నా పదహారు రోజుల పండగ ఎలా జరిగింది, ఏమేం చేశామని చెప్పేసి చూసేద్దామా. ఫస్ట్ అయితే పదహారు రోజుల పండగ అంటే ఏంటంటే గోల్డ్ తాడుకైతే మార్చుకుంటారు పుస్తలు పసుపు తాడు నుంచి అనమాట. నాకైతే పెళ్లిలోనే గోల్డ్ తాడు కూడా వేశారనమాట. దాన్ని ఇప్పుడు చేంజ్ చేస్తున్నారు. సో ముగ్గురు కానీ ఐదుగురు కానీ ముత్తైదులతో అయితే ఇది చేస్తామన్నమాట. నాకైతే ఇప్పుడు ముగ్గురు అవైలబుల్గా ఉన్నారు. వాళ్ళైతే మాట్లాడకుండా చేయాలి ఈ ప్రాసెస్ అంతా కూడా. కానీ నేను మాత్రం త్రూ అవుట్ ప్రాసెస్ మాట్లాడుతూనే ఉంటాను, ఎందుకంటే బోల్డ్ క్వశ్చన్స్ ఉంటాయి అండ్ మీకు కూడా షేర్ చేసుకోవాలి కదా, దానికోసం అని చెప్పేసి కనుక్కుంటూ ఉన్నానన్నమాట. ముందైతే గోల్డ్ చైన్కి సరిపడా పసుపు తాడుని అయితే పేనారనమాట. ఎంత లెంత్ కావాలో అంత లెంత్. దానికైతే మూడు పూసలు ఇటు మూడు పూసలు అటు అయితే ఇప్పుడు ప్రజెంట్ నాకు గుచ్చుతున్నారు. కాకపోతే మేమేమనుకున్నామంటే ముత్యాలు కూడా యాడ్ చేసుకుందాము అని చెప్పేసి, ఇంకా చాలామంది పైప్ కూడా యాడ్ చేస్తారు, బట్ మాకైతే లేదనమాట. ఒక్కో పూస ఒక్కరుగా చక్కగా అయితే గుచ్చేశారు. దాని తర్వాత పుస్తలు అయితే ఇప్పుడు తీయాల్సి వస్తుందన్నమాట. ఎందుకంటే మధ్యలో పుస్త వేసిన తర్వాత అవతల సైడ్ కూడా గుచ్చుతాం కదా, అందుకనే మా ఆయన అయితే ఇక్కడ స్ట్రాంగ్గా కట్టేశాడు తాళి అని చెప్పేసి అయితే అందరు అంటున్నారనమాట. అంతసేపు పట్టింది నాకు ఆ ముళ్ళు తీయడానికి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ చాలా మంది ఎవరు కట్టిన ముళ్ళు వాళ్లే విప్పాలి అని అయితే అంటూ ఉంటారు కదా, అలా ఏం ఉండదట. ఇలా ఎవరైతే పెద్దవాళ్ళు మనకి పూసలు గుచ్చుతున్నారో వాళ్ళు విప్పితే సరిపోతుంది. ఇక నా మెడలో ఉన్న తాళి నుంచి అయితే ఒక పోగు తీసి ఆ నల్ల పూసల దండ ఒక్కటైతే గుచ్చుతారనమాట. ఇక తాళంతా రెడీ అయ్యాక ఫస్ట్ అయితే నాకు బొట్టు పెట్టేసి మా వారి చేత ఇదైతే మళ్ళీ వేయిస్తారనమాట. తర్వాత అక్షింతలు ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ఒక్కొక్కరుగా వచ్చి ఆశీర్వదిస్తూ ఉంటారు. మా అత్తయ్య అండ్ మా అమ్మ స్థానంలో ఉండి నాకు పెళ్లి చేసిన మా పిన్ని, తర్వాత మా అమ్మ, మా బావగారు వాళ్ళకి అందరికీ కూడా ఆశీర్వాదం అయితే తీసుకున్నాను.
ఇలా పదహారు రోజుల పండగ అయింది.